మనం చైర్మన్గా మన ప్రసాద్ రెడ్డి గారిని,
మేడం
వైస్ చైర్మన్గా మన శంకర్ నాయుడు గారిని.
మా ఎమ్మెల్యే గారు, ఇన్ఛార్జి గారి సహకారంతో ఈ పదవి నాకు వచ్చింది. మా మండల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. నిధులు వస్తే ఏ చెరువు వాళ్ళు చేసుకునేటట్లు ఆఫీసర్లతో మాట్లాడి ఆ ఆయకట్టు ప్రెసిడెంటే అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. మా కాళహస్తి ఎమ్మెల్యే గారు గట్టిగా నాకు చైర్మన్ కావాలని గట్టిగా బాగా ట్రై చేశాడు. లాస్ట్ మినిట్లో లోకేష్ గారు ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసుకొని ఈసారి వరకు వైస్ చైర్మన్ తీసుకోండి, నెక్స్ట్ టైం అన్నా మీకు గట్టిగా ట్రై చేస్తామన్నారు, ఖచ్చితంగా ఇస్తామన్నారు. అదే మాట ప్రకారం మా ఇన్ఛార్జి, నా సూళ్లూరుపేట ఇన్ఛార్జి గారు మాకు మాట ఇచ్చున్నారు. నెక్స్ట్ టైం అన్నా మాకు
చంద్రబాబు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం!
రెండు, మూడు, నాలుగు, ఐదు. అంతే, ఓకే.
మనము స్వర్ణముఖి ఆనకట్ట కింద నీటి సంఘాల ఎలక్షన్స్కి ఫైనల్ ఎలక్షన్లు తీసుకున్నాము. దీంట్లో నలుగురు WA associations అధ్యక్షులు, ఆరు మంది సెలెక్ట్ అయిన వాళ్ళు, మళ్ళీ వాళ్ళలో వాళ్ళు చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకుంటారు. సో వాళ్ళందరూ ఏకగ్రీవంగా ఒక తాటిపై వచ్చి చైర్మన్గా డి ప్రసాద్ నాయుడు, పెళ్లకూరు మండలం, ఆయన ఎన్నుకున్నారు. తర్వాత వైస్ చైర్మన్గా ఘట్టమనేని శంకర్ నాయుడు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకున్నారు. చాలా ప్రశాంతంగా జరిగింది. అందరూ ఒకే తాటి మీద వచ్చి ఎన్నుకున్నారు. మన వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా మన కెనాల్ సిస్టమ్ను, తర్వాత చెరువులను డెవలప్ చేసుకోవాలని వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తీకరించినారు. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా పాల్గొని అందరికీ కంగ్రాచులేషన్ చెప్పి అందరికీ శుభాకాంక్షలు చెప్పారు. తర్వాత వాళ్ళందరి సహకారంతో మన ఈ ఇరిగేషన్ సిస్టమ్ మొత్తం మనం డెవలప్ చేసుకుందామని వాళ్ళు కూడా మనకు అభిప్రాయం వెల్లబుచ్చారు. సో మనం అందరూ ఈ విధంగా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేసుకుంటాం.
ఇవాళ స్వర్ణముఖి సిస్టమ్ ప్రాజెక్ట్ చైర్మన్ ఎలక్షన్స్ ప్రాజెక్ట్కి ఎలక్షన్స్ జరగడం జరిగింది. అందరూ ఏకగ్రీవంగా ప్రసాద్ నాయుడు గారిని చైర్మన్గా, అలాగే శంకర్ నాయుడు గారిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఇదంతా మన నాయకులు అలాగే రైతులు సమన్వయంతో అందరూ కలిసి, మన తెలుగుదేశం పార్టీ కాబట్టి అందరూ రైతులందరూ అలాగే నాయకులందరూ కూడా క్రమశిక్షణతో ఉంటారు. అదే క్రమశిక్షణతో సమన్వయంతో ఏకగ్రీవంగా ప్రసాద్ నాయుడు గారిని అలాగే శంకర్ నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ ఈ ఆయకట్టు కోసం ప్రయత్నించి అలాగే నిధులు తెచ్చి అందరికీ కలిసిమెలిసి అన్ని చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ పదవిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మా నాన్నగారు చెప్పినట్టు పోలవరం ప్రాజెక్ట్ని తెచ్చి నదులు అనుసంధానం చేయడం వల్ల సాగునీరు అందరికీ ఇంకా మనకి రాష్ట్రంలో ఎక్కడ నీటి సమస్య లేకుండా మన చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారు. అందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
యూకే సిస్టమ్ ఆయకట్టు చైర్మన్ ఎన్నికల శ్రీకాళహస్తిలో జరగడం జరిగింది. మా ప్రియతమ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రైతులకి ఒక ఆనందాన్ని కలిగించే విధంగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉంది. రైతుకు కావాల్సిన సాగునీరు, అదేవిధంగా వ్యవసాయ సబ్సిడీలు గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే ఏ విధంగా కూడా ఒక్కరికి కూడా ఎలాంటి రైతుకి సహాయం చేసిన దాఖలాలు లేవు. అది పచ్చరొట్టి కానీ, సబ్సిడీ మీద అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కానీ, లేదా మరి ఏ విధమైన సహాయం అందించిన దాఖలాలు లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వస్తానే మరి రైతులకు కావాల్సిన అన్ని కూడా వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. మరి మీకు అందరికి కూడా తెలుసు, గతంలో రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మితే 6 నెలలు 7 నెలలు కూడా సంవత్సరం కూడా డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు. రైతులు పండించిన ధాన్యాన్ని ఎఫ్సిఐకో మరి ఇంకొకరికో అమ్మేసి ఆ డబ్బును కూడా ప్రభుత్వం వేరే దానికి ఉపయోగించిందే కానీ రైతులకు సకాలంలో చెల్లించలేదు. ఈరోజు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో మరి చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల గన్ని బస్తాలు తెప్పించి రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఎవరు పండించిన ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేసేటట్టుగా ఒక వారం రోజుల్లోనే తిరిగి వాళ్ళకి డబ్బులు చెల్లించేటట్టుగా మరి పథకాన్ని రూపొందించారంటే ఆయనకి రైతులకి మీద ఉండే ఎంత ప్రేమ అభిమానం ఉందో ఒక్కసారి ఆలోచించాలని మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారు 6 నెలలు పైన పట్టేది, సంవత్సరం కూడా పట్టింది ఒక్కొక్కరికి వాళ్ళకి వాళ్ళు పండించిన ధాన్యాన్ని అమ్మితే దాని డబ్బులు ఇచ్చేదానికి. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్న పథకాలను కూడా తీసుకొస్తూ ఉన్నాడు. నదుల అనుసంధానం కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మరి పోలవరం నుంచి కృష్ణాకి నీళ్లు, కృష్ణా నుంచి మరి పెన్నాకి నీళ్లు, పెన్నా నుంచి స్వర్ణముఖికి, స్వర్ణముఖి నుంచి కావేరికి, ఈ విధంగా ఒక ముందు చూపుతో మరి రైతులకు కావలసిన సాగునీరు, అదేవిధంగా ప్రజలకు కావలసిన తాగునీరు అందించాలంటే నదుల అనుసంధానం ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని గుర్తించిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని మనం చేస్తాం.